కాకరకాయలు ఎట్లా అమ్మా?
20 పావు కిలో.
20 పావు కిలోనా? ఏమేమి తెచ్చినావు?
అన్నీ ఉన్నాయి. చుక్కకూర, కొత్తిమీర.
ఫోటో ఎందుకు?
పచ్చిమిరపకాయలు.
ఫోటో.
ఏంది బిడ్డ?
వీడియో అప్లోడ్ చేద్దాం.
అచ్చా, చెయ్యి.
సొరకాయలు ఎట్లమ్మా?
10, 15.
10, 15. టమాటా తక్కువ అయినాయి అనుకుంటా. ఎట్లా?
10 రూపాయలు.
10 రూపాయల కిలో. రేపటికి పండుగ కొరక రత్నపూరి గడ్డ, కందగడ్డ అంటారా రత్నపూరి గడ్డనా? అల్లం ఎల్లిగడ్డ ఎట్లనే?
40 రూపాయలు లోకల్ అల్లం.
పావు కిలో 40.
ఆహా, నువ్వు అట్లనా?
అదే ఇంకా వేయలేదు. అప్లోడ్ చేద్దామని. పిల్లల కొరకు అమ్మ ఇవి పాపడాలు గిట్ల అన్నీ. ఆహా. ఎంతకో ప్యాకెట్? ఏదైనా 10 రూపాయలేనా?
అన్నీ 10 మసాలాలు.
ఆహా. మా తాత బీరకాయలు కూడా పెట్టిండు.
బీరకాయ పెడితే మన వాళ్ళు 5 జాగాలు అమ్మితే కూడా అమ్ముతుందో అమ్మదు.
అంతేనా?
వెళ్ళే దగ్గర ఓ దగ్గర అమ్మాలి, మళ్ళీ చెప్పిన దగ్గర ఓ దగ్గర అమ్మాలి. పైసలు ఇస్తాడట ఎన్ని ఉంటాయి కానీ.
తాతను తాతను మొత్తం దేశమంతా చూపించుదాం.
పైసలు ఈ పైసలు ఇస్తే ఏమొస్తుంది?
ఇది మా కాన్గల్ గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ ముందట వీక్లీ బజారు, కూరగాయలు అమ్ముతుండ్రు. మా ఊర్లో లేకుండా ఇన్ని రోజులు, పోయిన 2 వారాల నుంచి స్టార్ట్ చేసిండ్రు. ఇదే మా గ్రామ పంచాయతీ. చుట్టుపక్కల అన్ని ఊళ్ళల్లో ఉన్నాయి కానీ మా కాన్గల్ ఊర్లో లేకుండే మార్కెట్. ఇక్కడ మాకు కూడా మార్కెట్ పెట్టి అందరినీ ఆశ్చర్యంలో ముంచేసిండ్రు వీళ్ళు. Very good. ఇది టెంపుల్, మా ఊరు టెంపుల్, కాన్గల్ టెంపుల్, హనుమల్ల గుడి అంటారు.
ఇప్పుడిప్పుడే మార్కెట్ ఓపెన్ చేస్తుండ్రు, సామాన్ అంతా దించుతుండ్రు. గణపురమా మీది?
గణపురమే.
ఆహా, పూసలు వచ్చేవాళ్ళ?
కుసలొచ్చ బిడ్డలు.
నువ్వా? ఆహా. మొన్న మినీ జాతరకు పోయిండ్రా సమ్మక్క సారక్క?
పోయిందండి.
పోయించారా? బుజ్జి, కాలీఫ్లవర్ ఎంతకొకటి?
నాకు ఎరక.
నాకు కావాలి, ఎంతకి ఇస్తావు చెప్పు. ఎట్లా మరి?
20యా, 30యా, 10 రూపాయలా?
15నా, 20యా, 30యా, 25ఆ?
15, 20.
ఆహా, పువ్వు తీరుగా. క్యాప్సికమా అవి? ఆహా. మీయేనా, మీరు కూడా కొనుక్కొచ్చుడేనా అవి?
ఏం, మాయి కొన్ని ఉన్నాయి, కొన్ని కొంటాయి.
ఆహా. స్వీట్ కార్నా? ఉడకబెట్టినవి అయితే ఎంతకొకటి? 10 రూపాయలు. పచ్చి అయితే?
చిన్న 10, పెద్దది 20.
ఇలా ఆహా, రెండు రేట్లు ఉన్నాయి.
రెండు.
బాపు, నీదా ఓపెన్ చేస్తున్నావు?
ఆకుకూరలు బిడ్డ.
గుడికందుల సార్ వచ్చిండుగా. నమస్తే, నమస్తే, నమస్తే.
యాద్ చేస్తుండ అన్నానే.
అదే, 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 అదే.
ఇన్ని రోజులు లేడు, హైదరాబాద్లోనే ఉండే. హైదరాబాద్ ఉన్నాడని.
ఇలా నీళ్ళు ఉంటాయా? తాగిన నీళ్ళు ఆఫీసులో నీళ్ళు దొరుకుతాయి.